రాష్ట్ర భవిష్యత్తు కోసం రానున్న ఎన్నికలలో టీడీపీని గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విజ్ఞప్తి చేశారు. జనం కోసం జనార్దన్ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా నగరంలోని కేశవరాజుకుంటలో శుక్రవారం రాత్రి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తేనే సంక్షేమం, అభివృద్ధి పథకాలు సాధ్యమన్నారు. టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధే తప్ప వైకాపా పాలనలో ongole నియోజకవర్గంలో కొత్తగా చేపట్టిన పనులేవీ లేవని విమర్శించారు. పార్టీ మేనిఫెస్టో పత్రాలు పంపిణీ చేశారు. కేశవరాజుకుంట ప్రాంతానికి చెందిన వైసీపీ యువ నాయకులు గుంటూరు యోహాన్, బొమ్మిరెడ్డి భాస్కర్, సైకండ్ డేవిడ్, బొమ్మిరెడ్డి యోహాను మరియు తదితరులు ongole మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరడం జరిగింది. వారితో పాటు సుమారుగా 45 మంది యువతకు జనార్దన్ కండువాలు కప్పి స్వాగతం పలకడం జరిగింది.
స్వామి వారికి జై, అభయాంజనేయ స్వామి వారికి జై. భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే krishna కావేరి మధ్యప్రదేశే ఆంధ్ర రాష్ట్రాయ prakasham జిల్లా ongole పట్టణే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దివ్య కిరణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం.
మరి నాయన జనార్దన్ అన్న ఈ ongole అసెంబ్లీకి నాయన 15,000 మెజార్టీ తోటి గెలిచి ఆయన గొప్ప విజయ వీరుడు.
సైడ్ ఉండండి తల్లి, సైడ్.
సార్ కొన్ని సమస్యలు ఉన్నాయి మనకైతే ఇక్కడ.
మా ఓకే తల్లి.
మా సైకిల్ గుర్తు కొట్టే.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, వెనక్కు
10 ఓట్లు ఉన్నాయన్న ఈయన మనం
తల్లి, కొద్దిగా అటు తల్లి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కేశరాజుగుంటలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ఈరోజు అన్ని కూడా ప్రాంతాలు కూడా తిరిగాం. ఇంకా 2 లైన్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దగ్గర దగ్గర మేము ఆ రోజుల్లో వేసిన రోడ్లు తప్పితే, ఆ రోజు మేము కట్టిన డ్రైన్లు తప్పితే ఒక్క పని కూడా చేయలే. మళ్ళా హౌసింగ్లో కూడా ఆ టైంలో మేమంతా కూడా హౌసింగ్ స్థలం, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళందరికీ కూడా ఇల్లు సైట్లు ఉండే వాళ్ళకంతా కూడా శాంక్షన్ చేసాం 2.5 లక్షల రూపాయలు అర్బన్ హౌసింగ్ ద్వారా. దానికి అవి తప్పితే ఇల్లు ఇతను వచ్చిన తర్వాత ఒక్క పని కూడా చేయలే. ఈరోజు ఏంటంటే పొద్దున్నుంచి 10 సార్లు తిరుగుతాడు కొడుకు బళ్ళేసుకొని. ఫ్లెక్సీలన్నీ ఫోటోలు తీసుకోవటం, ఎవరైతే ఫ్లెక్సీలు వేసారో వాళ్ళని మళ్ళా పిలిపించుకోవటం, మీకు అది చేస్తాము, షాపులు ఇస్తాము, కార్పొరేషన్లో ఉద్యోగం ఇస్తాము, లేకపోతే నీకు ఇదిగో 10,000 పెట్టుకో, లేకపోతే 50,000 పెట్టుకో అని చెప్పేసి వాళ్ళంతా కూడా మభ్యపెడతా ఉన్నారు. అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు 5 సంవత్సరాలు 4 టర్ములు వాళ్ళ నాయన్ని గెలిపిస్తే అప్పుడు మళ్ళా ఈ 5 సంవత్సరాలు కూడా పోయినసారి మనం చేసిందన్నా గుర్తుపెట్టుకోకుండా అది కూడా పని చేయకుండా ఈరోజు మళ్ళా కూడా లాస్ట్కి వచ్చే లోపలికి ఇంకా ప్రజల దగ్గరికి వచ్చేసి ఈరోజు ఈ మాయ చేస్తున్నారు. ఎన్ని పెట్టుకున్నా కూడా ఈరోజు ప్రజల్లో ఒక విశ్వాసంతో ఉన్నారు. ఈరోజు ఇంతమంది యువత, డేవిడ్, అదేవిధంగా యోహత్, వీళ్ళందరూ కూడా ఎంతోమంది కూడా ఈరోజు ఈ కాలనీలో మొత్తం కూడా పార్టీలో చేరారు. వీళ్ళంతా కూడా పోయినసారి వైఎస్ఆర్లో ఉన్నారు. ఈసారి అందరూ కూడా ఆయన వీళ్ళకి కూడా ఫోన్లు చేసి, వీళ్ళల్లో ఉండే 40 మందినో 30 మందినో వాళ్ళకు కూడా ఫోన్లు చేసి కావాలని చెప్పేసి ఆపారంట. వాళ్ళు రేపు పొద్దున జాయిన్ అవుతారు. మంచితనంతో వాళ్ళకి ఏదో విధంగా ఉపకారం చేసి వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు ఇవ్వటం, వాళ్ళకి ఏదో విధంగా అవకాశం గవర్నమెంట్ ఉండేటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేయటం, అవన్నీ చేయాలి. ఇవన్నీ చేయకుండా ఇప్పుడు వచ్చేసి ఇంకా బెదిరిస్తారు. ఇంకా రేపు నోటిఫికేషన్ రానియండి, ఆ తర్వాత ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది ఈరోజు వీళ్ళు చేసిన ఎదవ పనుల గురించి బయట చెప్తారో ఆ రోజులు కూడా ఇంకా 10 రోజులే ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది వచ్చేసి ఇప్పుడు మన మహిళ, ఆమె పేరేంటి, మన విజయలక్ష్మి గారు వాళ్ళు అడుగుతూ ఉన్నారు. నేను కూడా ఇక్కడ ఉండే కాలనీ వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఆ రోజు ఏదైతే మేము రోడ్లు కానీ ఏదైతే మేము కంప్లీట్ చేసామో దాని మిగతా లైన్లు కూడా ఇంకా ఏదైతే కంప్లీట్ అవ్వలేదో అవి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తాం. డ్రైనేజీలు కడతాం, సిమెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. రెండోది వచ్చేసి ఎవరైతే ఇంకా బాడుగిళ్ళల్లో ఉన్నారో ఇప్పుడు వీళ్ళు ఇచ్చే సెంటు భూమి అనేది అది కరెక్ట్ కూడా కాదు, ఫేక్ పట్టాలు. మళ్ళా ఎలక్షన్ కోసం ఒక ట్రెంట్ పెట్టి 25,000కి ఇస్తున్నాను, ఆ సైకో jagan రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆయన చేతుల మీద ఇచ్చాను, అందుకే ఆ ముఖ్యమంత్రి ఇక్కడ ఉండే శాసనసభ్యుడి పేరు కూడా చెప్పాల, ఆయనకు ఓటేయమని కూడా చెప్పాల. అంటే దాన్ని అర్థం చేసుకోండి, వాళ్ళ ముఖ్యమంత్రి ఇతని గురించి కనీసం మాకు రేపు పోటీ చేస్తున్నాడు ఓటేయండి అని చెప్పేసి కూడా అంతమంది జనాలకు చెప్పాల. ఈ నుంచి బస్సులు పెట్టి తోలుకొని పోయారు తప్పితే జనాలను ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఏమకి ఒక సెంటు భూమి శాంక్షన్ చేసామని చెప్పారు, దాన్ని ఆన్లైన్ పెట్టారు తప్పితే ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాల.
ఆ సెంటు భూమిలో ఏమో 15 కిలోమీటర్లు పోయి ఆడ ఇల్లు కట్టుకొని ఆ నుంచి మళ్ళీ ongole వచ్చి ఏం చేస్తారు? కాబట్టి నేను ఆమె కూడా నేను చెప్తున్నా, టిడ్కో హౌసెస్లో ఆమె పెట్టుకోలేదంట. ఒక నిమిషం, టిడ్కో హౌసెస్లో ఆమె పెట్టుకోలేదంట. మేము తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత 6,000 ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, 25,000 కట్టిన వాళ్ళు, 12,500 కట్టిన వాళ్ళు, 500 కట్టారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో ఇమ్మీడియట్గా వాళ్ళకి కంప్లీట్ చేసి వాళ్ళ సొంత ఇంట్లోకి పోయేటట్టుగా మేము కంప్లీట్ చేస్తాం. రెండోది వచ్చేసి ఇంకా ఎవరైతే లబ్ధిదారులు ఈ ఒక సెంట్ ఇచ్చేసి వాళ్ళని మాయ చేస్తున్నాడో, మేము ఇక్కడ ఉండే ఎవరైతే పేదవాళ్ళు ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి 2 సెంట్లు భూమి ఇచ్చేసి మళ్ళీ అర్బన్ హౌసింగ్లో 2.5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇల్లు ఇచ్చి కట్టిస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అది ఖచ్చితంగా ఏది చేసినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏది చేసినా తెలుగుదేశం పార్టీ చేస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ కాలనీ ఇచ్చింది కూడా అప్పుడు పొనుగుపాటి కోటేశ్వరరావు గారు ఇచ్చారు, తెలుగుదేశం టైంలో ఇచ్చారు ఈ కాలనీ. ఆ కాలనీ ఇచ్చిన తర్వాత మళ్ళా మన పార్టీ వచ్చిన తర్వాత మనం రోడ్లు వేసాం, ఇల్లు కట్టించాం, కొంచెం హంగులు తీసుకొచ్చి నీళ్లు, మంచినీళ్ళు ఇచ్చాం. మేము ఉండే టైంలో మంచినీళ్ళు కూడా 9 లోపల వచ్చేటట్టుగా నేను దానికి చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా దోమలకు ఇబ్బంది లేకుండా ఫాగింగ్ మిషన్ పెట్టి రెండు రోజులు మార్చి 2 రోజులు మార్చి మొత్తం కూడా ఫాగింగ్ మిషన్ కొట్టి దోమలు లేకుండా ongole టౌన్లో చేసాం. పూడికలు తీసాం. ఎక్కడైనా వర్షాలు పడితే ఇబ్బంది పడుతుంది, ఇళ్లలోకి నీళ్ళు పోతాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక చిత్తశుద్ధితోటి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏ విధంగా చేయాలో మేము చేసాం. పెన్షన్లు అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇచ్చాం. ఇక్కడలాగా కరెంటు 300 మీటర్లు దాటితే పెన్షన్ లేదు కట్ చేయటం, మోటార్ సైకిల్ ఉంటే కట్ చేయటం, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం ఉందంటే కట్ చేయటం, ఇలాంటి పిచ్చి పనులు చేయలే. పేదవాడు అనేవాళ్ళు వాళ్ళ మందులు కొనుక్కోవటానికి వాళ్ళకి మినిమం వసతుల కోసం అని చెప్పి ఏదైతే పెన్షన్ ఇచ్చామో అవి అందరికీ ఇచ్చాం. ఇంకా కూడా 3,000 అప్పుడు నేను తీసుకొచ్చి 3,000 కూడా ఎలిజిబిలిటీలో ఉండే అందరికీ చేసాం. ఎవరు కూడా మాకు పెన్షన్ కావాలని అడగల, రేషన్ కార్డులు అట్లే చేసాం. ఈరోజు jagan రెడ్డి వచ్చిన తర్వాత 12 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బు ఏం చేసాడో తెలియదు. ఈరోజు ఆ డబ్బులు ఏం చేసాడో తెలియదు. ఉండే వాళ్ళ పెన్షన్లు తీసాడు. కనీసం రోడ్లు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, మంచినీళ్ళ స్కీములు కానీ ఏదీ చేయలే. మేము ఏదైతే 165 కోట్ల అమృత స్కీమ్ ఉందో అది కూడా పూర్తి చేస్తాం. ఖచ్చితంగా ప్రతిరోజు మంచినీళ్ళు అనేది మేము మన తెలుగుదేశం టైంలో రేపు జరిగిపోద్ది. అది కూడా ఆల్రెడీ పని దాదాపు 80% కంప్లీట్ చేసాం. ఈ పెద్ద మనిషి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఏడో తిరిగేదను, లాస్ట్లో క్లైమాక్స్లో వచ్చేదను ఆ పట్టాలు ఇస్తాం ఈ పట్టాలు ఇస్తాం, మాయ మాటలు మాకు చేత కాదు. ఆ విధంగా చెప్పడం కూడా మాకు చేత కాదు. మేము చెప్పిందే చేస్తాం. మంచినీళ్ళది పోయినసారి ఎలక్షన్ అప్పుడు 14లో చెప్పా, ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలి, ఇక్కడ ఉన్న మంచినీళ్ళ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి. ఆ రోజు మంచినీళ్ళ స్కీమ్ 165 కోట్లు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ స్కీమ్లో తీసుకొచ్చాం. 80% కంప్లీట్ చేసాం. ఆ 20% కూడా కంప్లీట్ చేసి ఖచ్చితంగా ఇంటింటికి ఇస్తాం.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాం. నీళ్లు కూడా ఎక్కడ ఆగకూడదు, వర్షం పడితే నీళ్లు ఉండకూడదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ దాన్ని కూడా ప్రభుత్వం రాగానే అది మొదలు పెడతాం. దాని రోడ్లు పగలగొట్టిన రోడ్లు మళ్ళీ కొత్త చేసే విధంగా చేస్తాం. ఏదైతే కేసు రాజుకుంటుందో, దీని ముందు మెయిన్ రోడ్డు ఉందో, దాన్ని శ్రీనివాస నగర్ అక్కడ మెయిన్ కాంప్లెక్స్ దగ్గర నుంచి ముక్తినూతలపాడు వయా ముక్తినూతలపాడు మీదుగా మనకి
చీరాల.
త్రాగుంట రోడ్డు యాడ్ అయ్యేటట్టుగా దీన్ని డబల్ రోడ్ చేస్తాం, సెంట్రల్ లైటింగ్ ఇస్తాం. ఖచ్చితంగా ఏదైతే మేము ప్రామిస్ చేసామో ఇవన్నీ కూడా 5 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం. ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు శంకుస్థాపనలు చేయం. ఎలక్షన్లు అప్పుడు మళ్ళీ 2024 అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంది కదా, 29 ఎలక్షన్కి వచ్చి మేము టెంకాయ కొట్టి ఇదిగో మేము వస్తుంది అని రాయేసుకోం. 5 సంవత్సరాల్లో ఏదైతే చెప్పామో అది కంప్లీట్ చేస్తాం. పేదవాళ్ళందరూ కానీ వీళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఈరోజు 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు ఈ సైకో jagan రెడ్డి వచ్చిన తర్వాత. ఆ రోజు 24 గంటలు కరెంట్ ఇచ్చాం మనం, కరెంట్ అనేది ఇబ్బంది లేకుండా చేసాం. ఆ రోజు 150 రూపాయలు కరెంట్ వస్తే ఈరోజు 1200 వస్తుంది పేదవాడికి. ఒక వాళ్ళ షాపుకి పోయి ఏదైనా నిత్యావసరాలు కొనుక్కోవాలంటే ఇదివరకు ఇప్పటికి ఎంత తేడా ఉందో 4 రెట్లు పెరిగిపోయి వాళ్ళు ఏదైనా పండగ చేసుకోవాలన్నా, ఎవరైనా బంధువులు వస్తే ఏదైనా వండుకోవాలన్నా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూశారు. పేదవాళ్ళ కడుపు కాల్చారు. పేదవాళ్ళు కూడా ఈరోజు అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు. కాబట్టే పేదవాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ స్టోర్లో కందిపప్పు కూడా ఇవ్వట్లేదంట. ఏదన్నా మాట్లాడిందంటే ఆ కెమెరాలో కనపడిందంటే రేపు పొద్దున్నే వాలంటీర్ వస్తాడనమాట. ఈ పనికి మాల వాలంటీర్లను కొంతమందిని పెట్టి వాళ్ళ ఇంటికి వచ్చేదను మీకు అది కట్ చేస్తాం, అది కట్ చేస్తాం, ఇది కట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళ చేత బెదిరిస్తారా? ఇంకా వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తే ఇంకా ఎవడు బెదిరిస్తాడు? ఈ మాటలు ఎవడు వింటాడు? ఈ వాలంటీర్ ఏం చేస్తారు? రేపు వాలంటీర్ వ్యవస్థను పెట్టాలన్నా చేయాలన్నా ఇలానే కంటిన్యూ చేయాలన్నా తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకోవాలి. 100కి 100 రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అందుకని వాలంటీర్లు బెదిరిస్తున్నాడు, లేకపోతే ఆర్పీలు వచ్చి బెదిరిస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఉన్నారు కదా ఆశా వర్కర్లు కానీ ఎవరికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లే. రేపు మీకు ఏది ఉన్నా కూడా మీరు ఇప్పుడు పీకేసినా ఈ నెల రోజుల్లో తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత మేము ఇస్తాం. ఎవరికైతే పెన్షన్లు కానీ అన్నీ పీకేశారో మేము ఇస్తామని చెప్పి కూడా మేము చేస్తున్నాం. ఏదైతే మా వాళ్ళు ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా 100కి 100% వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మాయ మాటలు పోలీసు వాళ్ళని పెట్టి, వాలంటీర్లను పెట్టి, ఆర్పీలను పెట్టి ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా నువ్వైతే ఇక్కడ గెలవు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే డోర్ టు డోర్ తిరుగుతున్నా, ఇవాళ దగ్గర దగ్గర 14 డివిజన్లు కంప్లీట్ చేశా. డోర్ టు డోర్ తిరిగేటప్పుడు పేదవాళ్ళు కానీ వాళ్ళ మొహంలో ఆప్యాయత కానీ, అప్పటి నుంచి చూడవయ్యా సగం సగం రోడ్డు వేసారయ్యా, తర్వాత ఇంతవరకు పట్టించుకోలేదనేది వాళ్ళు చెప్పే విధానంలో కానీ అవన్నీ వాళ్ళ ఆప్యాయత చూసా. నువ్వు 5,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 20,000 ఇచ్చినా, లేకపోతే బెదిరించి వాళ్ళ పెన్షన్ తీసేసినా ఇంకా నువ్వు చేస్తే కూడా ఈ 15 రోజులు చేస్తావు అంతవరకే. ఆ తర్వాత మీ అబ్బ చెప్పినా కొడుకు తిరిగినా ఎవడు అయ్యేది కాదు, జరిగేది కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మా కుర్రవాళ్ళంతా కూడా ఈరోజు డేవిడ్, కొంతమంది మన వాళ్ళంతా యూత్ కూడా చాలామంది ఈరోజు పార్టీలో చేరారో వాళ్ళకు మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మావాడు ఇందాక పొద్దున మాట్లాడుతూ ఒకటే చెప్పాడు, కుర్రవాళ్ళు మన యూత్ చాలామంది ఉన్నారు, ఆ యూత్ మన వాళ్ళంతా కూడా మాట్లాడాలి, చేయాలని చెప్పేసి ఆ యూత్ని జాగ్రత్తగా మనం కూడా చూసుకోవాలని చెప్పేసి మన వాళ్ళు చెప్పారు. అందులో వీడి ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాతే జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఎంతోమంది కూడా ఉద్యోగాలు లేకుండా ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నారు. రేపు వచ్చిన తర్వాత జాబులు కూడా నేను మొన్న కూడా పెట్టించాం, 6 నెలల ముందు జాబు మేళా పెట్టించాం, 600 మందికి ఉద్యోగాలు ఇప్పించాం. అట్లానే ఎవరైతే మన వాళ్ళు యూత్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి ఇవ్వాలి. ఊరకనే వాళ్ళ గంజాయి అలవాటు చేసేది కాదు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చదివిస్తుంది, కష్టపడి చదివిస్తుంది. రేపు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ మీద ఆధారపడకుండా వీళ్ళు ఉద్యోగం చేసి 10 రూపాయలు సంపాదించి తల్లిదండ్రులు కాపాడతారు, అన్నీ చూస్తారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు చదివిస్తున్నారు. ఈరోజు ఈ jagan రెడ్డి వచ్చిన తర్వాత అంత గంజాయి రాష్ట్రం అయిపోయింది. గంజాయికి పిల్లలంతా చెడిపోయే పరిస్థితులు వచ్చింది. కాబట్టి ఆ వ్యవస్థ కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చి ఏ విధంగా చేస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ రేపు చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఎంతో చక్కగా ఇంత లేట్ అవుతున్నా కూడా నాతో పాటు సహకరించి నాతో పాటు తిరిగిన మన బాబురావు గారు కానీ కొంతమంది చాలామంది ఈ డివిజన్ వాళ్ళందరూ కూడా పేరు పేరు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే చెప్పానో ఇదంతా కూడా మీడియా కూడా రికార్డు ఉంటుంది. రేపు నన్ను క్వశ్చన్ చేసేదానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. నేను చెప్పింది చేస్తాం, చేయలేనిది మనం చెప్పం. ఇది మన సిద్ధాంతం. ఆ విధంగా నేను పనిచేశాను కాబట్టి 2600 కోట్లు పనిచేశాను 5 సంవత్సరాల్లో. ఇతను 4 సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఏం చేశాడు? నేను కొత్తపట్నం బ్రిడ్జి తారేవయ్యా అంటే 5 సంవత్సరాలు తారేయకుండా ఇవాళ పోయేసి నా సొంత డబ్బులు పెట్టి వేపిస్తాను, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అని మాట్లాడతాడు పెద్ద మనిషి. అమృత్ స్కీమ్ కూడా మేము తీసుకొచ్చింది అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. కానీ దానికి ఒక ప్రయత్నం చేసాం. పోయి అప్పుడు వెంకయ్యనాయుడు గారిని అడగటం, గవర్నమెంట్ని అడగటం, ఢిల్లీ పోయి కూర్చొని ఢిల్లీలో తీసుకొచ్చాము ఫండ్స్. ఇవాళ మీ వాళ్ళు ఎంతమంది ఎంపీలు ఉన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అయితే నువ్వు పోయి ఎంపీలను తీసుకొని పోయి ఆడ ఎందుకు ఆగింది ఫైల్ ఏదైనా చూడకుండా ఆ కాంట్రాక్టర్ నాకు తెలుసు అని చెప్పి మాట్లాడతాడు, పొద్దుగూకులు అబద్ధాలు మాట్లాడతాడు.
అసలు వయసు పెరిగింది కానీ అంత అబద్ధాలు ఆడొచ్చు అసలు? కాంట్రాక్టర్ ఒకవేళ పడితే మా వాడు అని చెప్పేసి మాట్లాడుతున్నావు, పీకి పారేసి ఇంకోటికి ఇవ్వచ్చు కదా. మేము ఇచ్చిన టెండర్లు ఆ రోజు ఎన్నో ఇచ్చాము. ఈరోజు కొప్పోలు నుంచి కరవాదికి ఇచ్చాము రోడ్డు. ఆ రోజు టెండర్ కూడా అయిపోయిందని పీకేసి ఇంకోటికి ఇచ్చావు కదా నువ్వు. రివర్స్ టెండర్ కింద ఇంకోటి మార్చుకొని ఇష్టం వచ్చినట్టు చేపించవచ్చు కదా. నువ్వు చేపించకుండా పెట్టకుండా అతను నా కాంట్రాక్టర్ వల్ల పని చేయలేదు, నీకు కావాల్సింది పని కావాలన్నప్పుడు పని ఎట్లా చేయాలనేది మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రజలకు ఎన్నిసార్లు మాయబాబద్ధాలు చెప్పినా వినే పరిస్థితులు లేరు. అది ప్రజలు రేపు ఏం చేయాలో రేపు చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా, అదేమంటే లాస్ట్ అవకాశం, నా వయసు అయిపోయింది, రేపు మా కొడుకు వస్తాడు, ఆ కొడుకు హీరోలాగా కొడుకు వస్తాడని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. లాస్ట్ అవకాశం ఒక్కసారి గెలిపియండి అని. నువ్వు 5 సార్లు 4 సార్లు వేసి గెలిపించిన దానికి ఏం పీకేవో కూడా ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. పీకి
ఆపుకో.
ఏందా అది? ఆయన అంటాడు ఏంది ఇది, ఏంది ఏంది అంటాడు అట్లా.
సార్, టీడీపీ టైంలో రుణమాఫీ, రైతు భరోసా ఇవ్వలేదు, డ్వాక్రా పసుపు కుంకుమ ఇచ్చాడు అంతే, మాఫీ పెట్టాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద.
ఆయన ఏమిచ్చాడు? ఇప్పుడు వాడు చెప్తున్నా ఆయనమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు సెక్రటేరియట్ అసలు మనకి రాష్ట్రంలో క్యాపిటలే లేదు.
3 విడతలు 90,000 ఇచ్చాం.
విభజన జరిగిన తర్వాత ఆ రోజు రాజధాని లేని రాష్ట్రం అనేది తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాతే amaravathi అని పెట్టి, అలా అసెంబ్లీ పెట్టి, దానికి సెక్రటేరియట్ పెట్టి ఒక రూపం తీసుకొచ్చాడు. ఇలా రోడ్డుల్లో ఇనుపలు కూడా ఎత్తుకొని పోయారంట ఈ jagan రెడ్డి వచ్చిన తర్వాత. ఆ ఆఫీస్లోనే కూర్చుంటా రాజధాని 3 రాజధానులు అని చెప్పి మాయ చేసే ఈ jagan రెడ్డి ఈ ప్రభుత్వం మాట్లాడే మాటలు కూడా మనం వింటే జనాలు చెప్తారు రేపు, ఇవన్నీ కాదు మనం కాదు. అర్థమైంది అందరికీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా అర్థమైంది, టీచర్లకు అర్థమైంది, police వాళ్ళకి అర్థమైంది, అందరికీ అయింది. ఒక 10% police వాళ్ళు.